అందరికీ నమస్కారం. ఈనాటి టెంకాయ కొట్టి జెండా ఆవిష్కరణ చేయవలసిందిగా గౌరవమైనది.
Salute the national flag! Salute!
Group attention! Salute to the national flag. Order. Jai Hind.
కూర్చున్నాం, డబ్బులు కూర్చున్నాం అంటే అందరు ఉన్నారు కదా, అంటే 2 నిమిషాలు ఇక్కడ కూర్చున్నారు కదా. కంట్రోల్ చేయడానికి ఒక ప్రోగ్రామ్ లాగా పెడుతున్నాం. కంపల్సరీ హెల్మెట్స్ ఉండాలా, కంపల్సరీ సీట్ బెల్ట్ ఉండాలా, drunk and drive serious action, అవగాహన ప్రోగ్రామ్స్ ఇవన్నీ చేయాలి కదా, తప్పదు.
national highway వాళ్ళని కూడా కూర్చోవాలి మేడం. సరే, నేషనల్ హైవే వాళ్ళతో కూడా కూర్చొని చెప్తాను.
అసలు వాళ్ళతోనే కూర్చోవాలి, నేషనల్ హైవే వాళ్ళతో కూడా కూర్చొని ఈ యాక్సిడెంట్స్ ఎట్లా తగ్గించాలా, ఎక్కడ కొంచెం అడ్డదిడ్డంగా పాయింట్స్ ఉన్నాయి అవి కూడా మార్పిచ్చేసి, యూటర్న్స్ ఎక్కడైతే అవసరం లేదో అక్కడ తీపిచ్చేసి కొన్ని చేంజెస్ చేయాలా. ఎంతమంది ముగ్గురు చనిపోయినారు కదా, ఇంకెవరికైనా గాయాలు అట్లా?
ఒక నలుగురికి నడుము ఇరిగినాయి.
18 మంది.
క్యాబిన్లో ఉన్నాయని
జగన్ ట్రావెల్స్
క్యాబిన్లో ఉన్నాయని సగానికి మెదడు, పేగులు అన్నీ బయటకు.
వద్దులే నాయన. అవునా? ఎక్కడ ఎక్కడ జరిగింది?
కాలేజీలోనే, కాకపోతే ఈ పక్క రోడ్డు జరిగింది.
కాలేజ్
దాంట్లో డిఎస్పీ
డిఎస్పీ ఉన్నాడా? డిఎస్పీ చనిపోయినాడు.
ట్రావెల్ చేస్తాను.
ఎప్పుడు ఎప్పుడు
12లో మేడం, 12
డ్రైవర్లు ఓవర్టేక్ చేయడాలు, నైట్ జర్నీ, మేము నైట్ జర్నీ చేసినప్పుడు చూస్తుంటాం కదా, బస్సులు ఎంత ఫాస్ట్ ఓవర్టేక్ చేస్తాయంటే
తిరుపతిలో 10 గంటలకు బయలుదేరితే ఉదయం 5 గంటల కల్లా హైదరాబాద్ ఉంటాం. 5-6 కల్లా హైదరాబాద్. ఇటు నుంచి అటు పోతుంది. 2 గంటలకు జరిగింది ఇక్కడ. అంటే 2 గంటలకు ఆలగడ్డ నుంచి పెట్టుకున్న 3 గంటలు, 3.5 గంటలు హైదరాబాద్.
ఫ్లైట్ల కన్నా ఇవే ఫాస్ట్ పోతున్నారు.
11:30కు ఆలగడ్డ పోతే 5.
స్పీడప్ చేస్తున్నాము. వర్షాలు పడటంతో కొద్దిగా స్లో అయింది, బట్ రోడ్స్ అన్ని స్పీడప్ అయిపోతాయి. ట్రైన్స్ వర్షాలు పడితే ఆగిపోతే అవి స్టార్ట్ చేస్తాం. ఇంకా ఇది ఒకటి కుక్కలది కదా, డాగ్ లవర్స్ వాళ్ళతో మీటింగ్ పెట్టియండి.
అవునవును
యాక్చువల్గా అయితే ఈరోజు వాళ్ళని పిలిచి ఉండాల్సింది. సుప్రీంకోర్టు ఎట్లాగో చెప్పింది ఆడ ఢిల్లీలో అన్ని క్లియర్ చేయమని.
లేదు మేడం,
మళ్ళీ స్టే వచ్చిందా?
వాళ్ళ కోసం వచ్చింది.
యాడ ఏం స్టే వచ్చినా ఇదైతే ఒక షెల్టర్.
అదే లేదు మేడం, మనకు నంద్యాల వాళ్ళు అందరు జనాలు కుక్కలకు ఒకసారి వాళ్ళు వీడియోలు పెట్టినారు. మనం ఒక 10 పట్టించి 25 స్టార్ట్ చేస్తారు.
అది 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 సరిపోదు కదా.
అంటే రోజు 10.
రోజు 15.
అంటే 3 నెలల్లో క్లియర్ అవుతుంది.
మీరు ఎప్పుడు స్టార్ట్ చేశారు
వాళ్ళు ఈ నెల 25 నుంచి
దానికి బడ్జెట్?
మనం
ఈరోజు ఫ్రీ బస్ అందరూ వచ్చేసేయండి అమ్మ. సంధ్య బ్రహ్మాండంగా స్టూడెంట్స్ మొన్న స్టూడెంట్స్ మాట్లాడుతుంది, ఆడవాళ్ళకైనా ఫ్రీ బస్సులు, మాకేంటి మా పరిస్థితి ఏంది అని. అరే కదా
చెప్పండి ఏందో.
అది ఏందో వాళ్ళకి నేను అనవసరంగా చెప్పినట్టున్నా. నేను అది మన ఘాట్ దగ్గర నుంచి హైవే ఎక్కే దారి ఉంది కదా, అది క్లోజ్ చేయమని అడిగినాను. క్లోజ్ చేసి ఇక్కడ నుంచి పోతే యాక్సిడెంట్ తక్కువ అవుతాయని చెప్పి సరే క్లోజ్ చేయండి, మాకు ఇబ్బంది అయినా క్లోజ్ చేయండి అని చెప్పిన. అది క్లోజ్ చేసినా ఈ రోడ్డు గలీజ్గా అయిపోయింది, కింద పడుతున్నారు బురద ఎక్కువ. ఈ రోడ్డు ఏమని చెప్పిన
నేషనల్ హైవే
చాలా మంది లేరమ్మా. కంప్యూటర్ ఆపరేటర్
లేదమ్మా, నేను ప్లానింగ్ సెక్రటరీ కానీ వెల్ఫేర్ ఎవరో ఒకరిని కంప్యూటర్ వచ్చిన వాళ్ళని అలాట్ చేస్తాను. ఓ 2 రోజులు టైం. వాళ్ళలో ఎవరు బిల్డింగ్ ఉండాలో కనుక్కొని మీకు అలాట్ చేస్తాను.
అలర్ట్ చేసేసింది. ఫస్ట్ వీళ్ళకి రాని బిల్డింగ్
చాలా రోజులైంది మాకు ఫస్ట్ నుంచి.
బిల్డింగ్
అప్పుడు ఫండ్స్ వచ్చినాయి కూడా
ప్రపోజల్స్ అయితే మనం పంపించినాం
మన
మాకు వచ్చి కూడా
మేడం.
నారాయణ గారిని అడిగిన, ఆయన నీకు బిల్డింగ్లు కావాలా రోడ్లు కావాలని అడిగినాడు. ఏం చేయాలి?
మాకు ఒక్కటి కావాలని చెప్పండి. మా వచ్చినాయి.
పెన్షన్ భర్త చనిపోయినాడంట, పెన్షన్ రావాలా? రావాల్సిన రావాలా?
హాస్పిటల్ ఆపరేషన్ అయింది.
ఎంత వస్తుంది పెన్షన్?
6,000 మేడం.
ఇప్పుడు ఇందాక వచ్చిన అబ్బాయి అది సచివాలయం 15,000 పెన్షన్ తెప్పిస్తాము పెట్టుకున్నాడు కదా, అది వస్తుందమ్మా.
దానికి అప్లై పెట్టింది మేడం,
15,000 వస్తే మీకు ఉపయోగపడుతుంది.
మేడం. హాస్పిటల్ పోతున్నా, తిరుపతి పోవడానికి అప్పుడు భోజనానికి మేడం.
ఇవాళ ఏ ఊరు మీది?
నంద్యాల మేడం.
నంద్యాల.
నంద్యాల మేడం.
నంద్యాల అంటే
పోతున్నాం మేడం హాస్పిటల్ తీసుకొని మేడం.
సరే ఇస్తారే, ఇస్తారు, ఇప్పుడు ఇస్తారమ్మా. మోహన్.